నువ్వెవరు నువ్వెవరు అంటే జంగ ఇక్కడ
లాగి అంటే
లాగి అంటే కుటుంబం అలా జరుగుతారు.
బాబు బాబు ఎందుకు తీయమనుకో, నువ్వు చూడు చైన్ కూడా తెప్పించుకో.
పాత ఫోన్ పగిలిపోయింది, కాలు పగిలిపోయింది, ఇది కూడా తీసుకో. దా, ఫోన్ పగిలిపోయింది, దా దా వెళ్ళండి.
వెళ్దాం రా చెప్తారా దాని మీరు.
ఎవరు కాదు తీసుకుని మీదకి వచ్చేసి కొట్టేస్తే ఊరుకుంటారు ఇక్కడ.
మా ఇంటికి వచ్చి తగిలించి కొడుతున్నా.
బాబు ఈఎంఐ మధ్య పద్ధతిగా మాట్లాడాలి.
ఏం
ఏంట్రా నువ్వు అనుకున్నా?
కట్టేస్తాం ఆడదాన్ని చూడకుండా బూతులు పచ్చి బూతులు ఆడదాన్ని చూడ గుండెల మీద చేతికెట్టేస్తున్నారండి. ఒకళ్ళిద్దరు కాదండి, నలుగురు ఐదుగురు వచ్చేస్తున్నారు. ఒక్కళ్ళ మీద నలుగురు ఐదుగురు వచ్చేస్తారు. ఇద్దరు పడి నాకు ఈ గొడవ అంటే చాలా బాగా పెట్టారండి, చాలా నలిగిపోయామండి మేము. నిజంగా నేనైతే ఎందులో బుక్కేస్తా ఉన్నాడు ఇద్దరు అంటే.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయాలి మీరు. మీరు పోలీస్ స్టేషన్ మాట్లాడాలి.
రావాలి కదా, వెళ్ళాడు కదా మచ్చి.
ఇప్పుడు ఎక్కడ
ఆగ బొమ్మలాట పది రోజులే ఇరవై లక్షల రూపాయలు తీసుకుని
వదిలేసుకున్నాను. వెళ్ళాడు కదా, వెళ్ళాడు.
ఎవరైనా రోజు వెళ్తారు, గంటకోసారి అరగంటకోసారి అడగాలి మీకు.
లేకపోతే ఎవడేం చేస్తావు? లేనప్పుడు ఏం చేస్తావు? లేనప్పుడు నీలాంటి లేని వాళ్ళని వదిలేస్తావు.
రోజు పది నిమిషాలకు ఒకసారి అరగంటకోసారి వెళ్తారు.
ఉంటే వదిలేస్తావు. ఉంటే కట్టేస్తాడు, ఏదో వాళ్ళు కట్టేస్తాడు. ఉంటే లేని వాళ్ళనే లేని వాళ్ళని తీసేసి పడుతున్నావు ఇక్కడ.
ఇరవై లక్షల రూపాయలు తీసుకున్నది లేదండి నొప్పి నీకు.
లేని వాళ్ళని పడుతుంటా. ఉంటే ఏదో కట్టేస్తాడు. డబ్బు ఉంటే డబ్బు లేని
ఏమన్నా మీరు పది దానికి గొడవ పడితే
మాట్లాడితే ఏం చేస్తారు?
డబ్బు లేని కట్టేస్తాడు.
ఏం చేస్తారు?
వదిలేస్తాడు వాడు.
ఎవరు గొంతులేస్తారా?
అమ్మా
ఎవరు వేస్తావు గొంతులు?
డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇచ్చి మాట్లాడు,
అమ్మా గొడవద్దు, నీకు మొన్న కూడా చెప్పాను.
మరి గొడవ అంటే గొంతు మీద
డబ్బులు ఇచ్చి మాట్లాడు.
మీరు ఎందుకు అరుస్తున్నారమ్మా?
అలాగా గొంతులేస్తాడా?
ఎందుకు అరుస్తున్నారు?
ఎందుకు మాట్లాడతా?
అలాగే ఎవరు గొంతులేడు?
ఎందుకమ్మా అరవడం? ఎందుకు చెప్పు అరవడం?
ఈడు ఆడు అనకండి, ఈడు ఆడు
మరి ఎవడు
అరవడం.
అనకండి.
గొంతులేడు?
మీరు నీకు లేక నేను లేదు, అర్థమైందా?
గొంతులేకు పాడేస్తావా?
ఈడు ఆడు అనొద్దు, అర్థమైందా?
పాడేస్తావా? పాడేస్తావా?
పాడే కాదు, పాడే కాదు. నీకు అంత సిగ్గు ఉంటే పాడే. ఇరవై లక్షలు కట్టుకోలేదు.
ఎరిగించుకోండి చేత
అంత సిగ్గు
లేని వాళ్ళని
నీకు అంత సిగ్గు ఉంటే పాడే. ఇరవై లక్షలు కట్టుకోలేదు.
ఎరిగించుకోండి చేత
అంత సిగ్గు
లేని వాళ్ళని లేని వాళ్ళని
ఎవరు
కంగారు పడకండి, కంగారు ఎవరు కంగారు పడతారు?
లేని వాళ్ళని ఉంటే
ఆవిడ ఆగుతుందా? ఆవిడ ఆగుతుందా?
కాదు, బలి సున్నా అయితే పర్లేదు, నీకులాగా
ఆవిడ ఆగుతుందా? ఆవిడ ఆగుతుందా? మొన్న నుంచి చెప్తున్నా, మొన్న
తీసుకొని
బలి సున్నా వాళ్ళైతే
అంతే
వీడియో ఎవరు తీస్తారు? ఆడుకొని తీయి, నువ్వు కూడా తీయి వీడియో.
బలి సున్నా వాళ్ళైతే ఎరిగించుకోరు,
మొన్న మొన్న కాలర్
వీడియో
బలి సున్నా వాళ్ళైతే
పట్టేసుకుంటారు.
నువ్వు కూడా తీయి.
ఎవరో వీడియో తీస్తున్నారు, మీరు వీడియో తీస్తున్నారండి?
ఎరిగించుకోరు, బలి లేని వాళ్ళు మళ్ళీ ఎరిగించుకుంటారు మీ చేత.
మాకేం అవసరం? మాకేం అవసరం?
వీడియో ఎవరు తీస్తున్నారు?
చేసుకుంటా.
ఆయన దోషం చేసి తాళం వేసి వెళ్ళమన్నారు.
ఏంటి ఒక ఈఎంఐ తాళమని చూసుకుంటాను నేను నేను చేసుకుంటాను.
ఏదో ఎక్కడికి వెళ్ళావు కదా, పని అవ్వలేదని ఎలా వెళ్ళాడు కదా చేతాకి
బాగా ప్రతి నెల బాగా బొమ్మలాట,
ఎవరు
అది చేతాక ఎవరిని అడిగితే వెళ్ళావు కదా, అందరు తిరిగేస్తాకి.
ఎవరు? నాని.
రేపు పొద్దున్న అవి తిరిగేద్దామని చెప్పాను. ఎక్కడికి వెళ్తానన్నాడు.
ఎల్లు, రేపు కడతాను చెప్తున్నాను కదా, రేపు పెట్టేస్తాను, రేపు పెట్టేస్తా అంటున్నాను కదా, రేపు ఎందుకు గొడవ
వెళ్ళి రేపు ఎలాగ కట్టేస్తాం.
బాగా ప్రతిసారి ప్రతి నెలనే
ఎందుకండి?
రేపేంటి మొత్తం మొత్తమే తీసేసేస్తాం, మొత్తమే తీసేసేస్తాం, మొత్తమే తీసేసేస్తాం.
ప్రతి నెల ఎందుకండి? ప్రతి నెల ఎందుకు మాకు తలకపోతావు? మేము ఎందుకు రావాలి మీ ఇంటికి? ప్రతి ఎందుకు రావాలి?
మా అత్త చేసేస్తాం మేము మొత్తం తీసేస్తాం, చూస్తాం మేము.
కానీ నేను ఇందాకడే ఆవిడ తప్పు
మీరు ప్రతి నెల అదే చెప్తారు, ప్రతి నెల అదే చెప్తారు.
అయితే అయిపోలేదు, అయిపోయాక అన్ని తీరైపోతా.
మీరు
అవునని చెప్పి ఏం చెప్తా?
బోర్డు ఉందా?
అయ్యే అయ్యే చెప్తా.
అర్థమైందా? ప్రతి నెల మీకు ఇదే కావుతుంది ఇది.
అవునని చెప్పి చెప్తే కబుర్లే చెప్పు.
ఎవరికైనానండి, మీ వాడికి చెప్పాను, వాళ్ళకి చెప్పాను.
అవును అవలేని వాళ్ళు కబుర్లు చెప్తున్నా.
ఎవరికైనా
అవట కబుర్లు చెప్పడు ఎవడను. కబుర్లు చెప్తాడు. దేని కబుర్లు? అవలేని వాళ్ళని కబుర్లు చెప్తాడు.
ప్రతి నెల ఇంతే, ప్రతి నెల ఎందుకో మీరు ఆ రోజు వచ్చారు.
మరి లేనప్పుడు ఏం చేస్తాం? లేదు అవలేదు అవలేదు అవలేనప్పుడు ఏం చేస్తాం?
మీ మీరు మొన్న వచ్చినప్పుడు మీరు చేతులు పట్టేసుకుని ఏమైపోతావు, నేను ఇరవై తారీఖున ఇస్తామండి అని చెప్పారు.
అందరూ బలిసి ఉన్న వాళ్ళు ఏం కాదు, బలిసి ఉన్న వాళ్ళు అయితే పర్లేదు, బలిసి లేని మేము పర్లేదు.
బతిమలేరా? మరి దానికి నిలబడాలి కదా మీరు.
బలిసి ఉంటే పోనీ అనుకోవచ్చు. మీ పది మంది వచ్చి గమ్మున కట్టినప్పుడు ఏముండదు.
మనిషి లేకపోతే లోన్ తీసుకోకూడదు మీరు. మీకు అంత కట్టలేనప్పుడు లోన్ తీసుకోకూడదు, అంత కట్టలేనప్పుడు లోన్ తీసుకోకూడదు.
లేక మరి లేక అనిపించుకుంటాం, లేక అనిపించుకుంటాం, లేక అనిపించుకుంటాం. ఉంటే మేము అనిపించుకో, ఉంటే మేము అనిపించుకునే వాళ్ళం కాదమ్మా.
గురు తీసుకో, తప్పేం లేదు వీడియో, ఓకేనా? ఇగో ఎఫ్ఐఆర్ పెట్టినప్పుడు మాత్రం ఎవరో అందరూ ఇంక్లూడ్ అవుతారు, అది కూడా చెప్తున్నా.
అవును, అందరూ కావాలని
నీ దీని గురించి
ఓకే ఓకే.
కావాలని పెడతారన్న అన్న నీ గురించి కాదు, నేను
కాదన్నా, దీని గురించి కాదన్నా, నువ్వు తీసుకో, నేను తీసుకుంటా.
మీ వాళ్ళు తీసేవారు మీ వరకు మా
ఎవరు తప్పు చేస్తే అది
ఎవరు తప్పైనా
వరకు
ఆయన ఫోటో కూడా తీ, ఆయన సంబంధం లేదు అసలు.
ఏ అవును మావాడాడు.
నువ్వు ఫోటో తీ.
ఏ వీడియో తీసుకో, నువ్వు ఏం
మీ మీ వాళ్ళు తీసేవారు.
ఇప్పుడు ఏఎస్ఐ వీడియో పెట్టమన్నారు కదా, ఇక్కడ ఏం లేదు ఏం లేదు,
మా
ఇప్పుడు అతను ఇంతకు ముందు ఏమన్నాడు?
నువ్వు పెట్టు.
నాకు సంబంధం లేదంటున్నాడు అన్నాడు కదా, అతను అన్నాడు కదా, నేను
తీసుకో, ఎవరు కావాలో తీసుకో. మహేష్ నువ్వు తీ, నువ్వు వీడియో తీ, నువ్వు
మొత్తం తీసుకుని
ఇందాకడే తీసుకో అన్నా.
తీ వీడియో తీ,
అతను ఏమన్నాడు? నాకు సంబంధం లేదని అన్నాడు. ఇప్పుడు సంబంధం లేని అతను ఇన్వాల్వ్ అవ్వకూడదు కదా.
మహేష్ వీడియో తీ.
సరే, ఇప్పుడు అతను ఇన్వాల్వ్ అవుతున్నాడు కదా, అవమానం నేను కాదనట్లా.
ఎవరెవరు వస్తున్నారో చేయండి. ఆయన ఆయనే వీడియో తీయమన్నారు కదా, దీనికోసం వచ్చిన వాళ్ళు అందరినీ వీడియో తీద్దాం వీటితో సహా.
నా పేరు ధనబాబు అండి.
ఫస్ట్ నుంచి లేదు అవలాంటి వీడియో
తీ, ఎవరు వచ్చినా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎవరు వచ్చినా తీసుకోండి. నువ్వు ఎలా వీడియో తీ, నువ్వు తీ, నువ్వు మాట్లాడు నాన్న, మాట్లాడు మాట్లాడు చూద్దాం.
ఫస్ట్ నుంచి ఎన్నో ఎన్నోసార్లు తీసారు.
veritas ఫైనాన్స్‌లో హౌసింగ్ లోన్ అన్నది ఇరవై లక్షలు లోన్ తీసుకున్నానండి. ఇరవై లోన్ ఇరవై లక్షలు లోన్ తీసుకున్నాక నాకు ఆర్థిక పరిస్థితి బాగోక నాకు మార్చి నెల నుంచి ఈఎంఐ అన్నది రెగ్యులర్‌గా జరగట్లేదండి. ఏ జరగకపోతే ఐదో తారీఖు నుంచి నేను ఈఎంఐ కట్టాలి. నాకు ఐదు కాదు ఇరవై తారీఖు లోపులో నేను పే చేసుకుంటున్నాను. ప్లస్ చెక్ బౌన్స్ చార్జెస్‌తో సహా పే చేస్తున్నా. కానీ శ్యా శ్యాము అన్న బ్యాంక్ మేనేజర్ ఆయన, ఏరియా మేనేజర్ క్రెడిట్ మేనేజర్ గారు, రాజు అన్న ఆయన క్రెడిట్ మేనేజర్, ఏరియా మేనేజరు మన శ్యాంబాబు వీళ్ళందరూ కలిపి నా దగ్గర మా ఇంటికి వచ్చి గొడవతో పాత మా అమ్మ మా నాన్నని మిస్బిహేవ్ చేసి కొడుతున్నారండి. కొడుతుంటే మొన్న ఇలాగే గొడవ చేస్తుంటే గొడవ చేస్తుంటే నేను మన పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాను. కంప్లైంట్ పెడితే వాళ్ళు ఏంటంటే అక్కడ మాకు వాళ్ళకి సర్ది చెప్పి పంపించారు. ఆయన తర్వాత రోజు కూడా వచ్చి మా మీదకి వచ్చి కొట్ కొట్టారండి. కొట్టని ప్లస్ ఇంకోటి నా మొబైల్ పోయిందండి. అదే టైంలో నాకు స్పెట్స్ కూడా పోయినాయి. మా నాన్నగారికి ఆరు నెలల నుంచి ఇదే సిచ్యువేషన్ వల్ల బీపీ షుగర్ కూడా యాడ్ అయినాయి దీనివల్ల. ఇంకోటి ఏంటంటేనండి, వాళ్ళు ప్రతిదీ అడగట్లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి గొడవ కొడుతున్నారు, కొట్టేస్తున్నారు డైరెక్ట్. ఏం చేస్తావు చేసుకో, నీ నీ అంతు చూస్తాను, లేదు అంటే కనుక ఏంటి మన నీ నిన్ను కాళ్ళు చేతులు కట్టుకుంటా తీసుకెళ్ళి నేను ఈఎంఐ కట్టించుకుంటాను, నీకు ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో, ఎవడైనా పీకిది ఏం లేదు అన్న టైప్లో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ మాటలన్నీ మాట్లాడిది కళ్యాణ్ అన్న ఆయన చాలా అంటే చాలా టూ మచ్గా మాట్లాడుతున్నాడు ఆయన ప్రతి విషయంలో కూడా. ప్లస్ శ్యామ్ అన్న ఆయన కూడా బాగా ఓవర్గానే ఓవర్గా మాట్లాడుతున్నారండి. నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ కాల్ రికార్డులో చేసిన కాల్ రికార్డ్ చేసిన లీగల్ యాక్షన్కి వెళ్ళినా నీకు ఇష్టమైంది నువ్వు చేసుకో, నేను ఏదైనా చేసుకుని నాకు ఇబ్బంది ఏం లేదని చెప్పేసి అంటున్నారండి. నేను ఇది ఇది అయ్యాక స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాక నాకు మా నాన్నగారు ఆర్థిక మా నాన్నగారికి హెల్త్ బాగోకపోతే నేను హాస్పిటల్కి తీసుకెళ్ళి పది దగ్గర ఇరవై ఏడో తారీఖు నైట్ ఆశ్రమం ఏలూరు ఆశ్రమంలో హాస్పిటల్లో జాయిన్ చేశానండి. ఆశ్రమం హాస్పిటల్లో జాయిన్ చేసి తీసుకొచ్చేటప్పటికి ఇంటికి కూడా లాక్ చేసి ఉంచారండి. నా ఇంటికి కూడా లాక్ చేసి ఉంచారండి. లాక్ చేసి ఇలా లాయర్ గారికి చెప్తే నువ్వేం కంగారు పడకు, లాక్ తీసుకుని నువ్వు ఇంట్లోకి వెళ్ళు, ఇంట్లోకి వెళ్ళి నువ్వు లాక్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయి ఇబ్బంది ఏమి లేదు అని చెప్పేసి అన్నారండి. ఇంట్లోకి వెళ్ళాక లీగల్ నోటీస్ పంపిస్తే వాళ్ళ మార్నింగ్ లాయర్ దగ్గరికి వచ్చి ఏమన్నారంటే, లేదండి మేము ఆ అబ్బాయి రూ బూతులు తిడుతున్నానంటే ఇప్పుడు వచ్చి నేను ఏ రోజు కూడా మాట్లాడలేదండి. ఫోన్ మాట్లాడినప్పుడు కూడా అన్నా నేను రెండు రోజుల్లో కడతాను లేకపోతే నాలుగు రోజుల్లో కడతానని చెప్తుంటే నాకు అలా కుదరదు, నువ్వు కడతావో కట్టు, లేదంటే ఇంటికి తాళం వేసుకుంటానని చెప్పేసి మాట్లాడుతున్నాను. ప్రతిదీ రూట్ బిహేవ్ చేస్తున్నాడండి శ్యామన్న ఆయన ప్లస్ కళ్యాణ్ ఇద్దరు. చాలా అంటే చాలా, నువ్వేం పీక్కుంటావు పీక్కో, నీకు ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో అని చెప్పేసి అంటున్నారండి.
ఆ సంస్థ పేరేంటి? సుమారుగా మీరు ఎంత అమౌంట్ తీసుకున్నారు?
వెరిట
ఎప్పుడు ఈ యొక్క ఏదైతే పే లేట్ పేమెంట్ అనేది జరిగింది?
నాకు నేను లోన్ తీసుకున్నది వచ్చి పదహారు పది రెండు రెండు వేల ఇరవై మూడో తారీఖు తీసుకున్నాను, రెండు వేల ఇరవై మూడులో సంవత్సరంలో తీసుకున్నానండి. నాకు లేట్ పేమెంట్ వచ్చేటప్పటికి మార్చి రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఒక సిక్స్ మంత్స్ నుంచి పేమెంట్ జరుగుతుంది కానీ నాకు ఐదో తారీఖు కావట్లేదండి. ఐదో తారీఖు దాటి ఇరవై తారీఖు పదిహేనో తారీఖులో అవుతుందండి. ఆ తారీఖులో అవుతున్నా కానీ వాళ్ళకి అలా కుదరదండి. ఒక ఈఎంఐ కూడా ఆగరంటండి, ఇంచుకొచ్చి తాళం వేసేసుకుంటారంటండి.
వాళ్ళు లీగల్‌గా నోటీస్ ఏమైనా మీకు సార్?
లీగల్గా నోటీస్ నేను అదే అడిగానండి. మనం ఫోన్ చేసిన ఫోన్ చేసినప్పుడు నువ్వు నా ఇంటికి వచ్చి కేకలేయాల్సిన పని లేదు, నాకు లీగల్ నోటీస్ నువ్వు ఇయ్యి, లీగల్ నోటీస్ ఇచ్చి లీగల్గా చూసుకుంటే బొక్క నీకు నేను లీగల్ నోటీస్ ఇచ్చేదేంటి, నీకు నీకు ఇష్టమైంది నువ్వు చేసుకో, నేను తాళం వేసుకుని వెళ్తాను, నువ్వేం పీక్కుంటావు పీక్కు అని చెప్పేసి అంటున్నాడు ఆయన. రీసెంట్గా ఇక్కడ గొడవ జరిగినప్పుడు కూడా అక్కడ కర్రలు తీసుకొచ్చి మమ్మల్ని మీద కొడతకు వచ్చాడండి. ఈ ఈ కొట్టి టైంలో కలబలి టైంలో మా నాన్న మా అమ్మగారికి చెయ్య, మా నాన్నగారికి చెయ్య, అలాగే నా ఫోన్ ఒకటి పోయిందండి, నా కళ్ళజోడు కూడా పోయిందండి. నా కళ్ళజోడు దూరం నాకు ఆందండి. నాకు ఇరవై లక్షలు శాంక్షన్ అయిందండి. ఇరవై లక్షలు పంతొమ్మిది పంతొమ్మిది లక్షల ఇరవై రెండు వేలు ఎంతో నాకు క్రెడిట్ అయిందండి. అయితే నేను వాళ్ళ లోన్ శాంక్షన్ చేసినప్పుడు లక్ష ఇరవై వేలు నా దగ్గర కమిషన్ తీసుకున్నారండి ఒక పర్సన్ వచ్చి అండి. లక్ష లక్ష ఇరవై వేలు కమిషన్ తీసుకున్నారు. ప్లస్ నాకు పంతొమ్మిది లక్షల చిల్లర నాకు అకౌంట్లో క్రెడిట్ అయిందండి మేము తీసుకున్నప్పుడు.
హ్మ్. దీనికి ఎవ్రీ మంత్ ఈఎంఐ ఎంత?
ఎవ్రీ మంత్ ఈఎంఐ వచ్చి ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు ఈఎంఐ అండి. ప్లస్ చెక్ బౌన్స్ ఛార్జెస్ అన్నీ కలిపి ఎనిమిది వందలు ఎక్స్ట్రా, వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా కూడా తీసుకుంటున్నారండి వాళ్ళు. తీసుకుని లింక్ పంపిస్తున్నారు, ఆ లింక్లో కడుతున్నామండి. అప్పటి వరకు కూడా ఆగట్లేదు. దీపావళి రోజున అయితే మా ఫాదర్ని మా మదర్ని బయట పెట్టి లాక్ చేసి ఈఎంఐ కట్టే వరకు లాక్ తీయలేదంటండి. నేను యాక్చువల్లీ ఇక్కడ నేను ఆర్థిక పరిస్థితి బాగోక నేను ఒరిస్సాలో వేరే వర్క్ మీద పని మీద వెళ్తే అక్కడి నుంచి నాకు జీతం రావడం కొంచెం లేట్ అవ్వడం అవి చేయడం వల్ల లేట్ అవుతుంది. నాకు ఇబ్బందుల్లో నేను అటు ఇటుగా కట్టుకుంటున్నానండి. ఆ కట్టుకున్న ఒక అరగంట కూడా లేట్ చేయకుండా మా అమ్మ మా నాన్న బయట తాళం వేసి బయట పెట్టారంటండి.
హ్మ్. మరి ఇంత జరుగుతున్నా సార్ మీరు మీరు పోలీస్ పరంగా
నేను యాక్చువల్లీ ఏంటంటే నేను అక్కడ కంపెనీ వర్క్ మీద వెళ్ళింది ఏంటంటే నాకు సిక్స్ మంత్స్ వరకు నాకు రావడానికి లేదండి. నేను రీసెంట్గా ఒక ten to fifteen days back by వచ్చానండి. వచ్చాక నేను వచ్చిన వెంటనే వచ్చారండి. వచ్చాక నేను అడిగారు, వస్తే ఒకసారి మీ టీం అందరినీ మాట్లాడండి రమ్మని పిలిస్తే ఆ రోజు వచ్చినప్పుడు కూడా డిస్కషన్ జరిగిందండి. జస్ట్ క్రిస్మస్ రోజున వచ్చారండి వాళ్ళు. వచ్చాక డిస్కషన్ జరిగింది. ఆ మరుసటి రోజు నేను ఆ మరుసటి రోజు వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చానండి. కంప్లైంట్ ఇస్తే వాళ్ళ దగ్గరలో లేరు. పోలీస్ స్టేషన్లో కూడా ఏఎస్ఐ గారు ఫోన్ చేశారండి. చేస్తే ఆయన ఫోన్ చేసినప్పుడు ఈయన కూడా రూడ్‌గా బిహేవ్ చేస్తా రూడ్‌గా మాట్లాడానండి. నువ్వు ఇలా ఇప్పుడే ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు వాళ్ళ దగ్గర ఎలా మాట్లాడావు అని అడిగితే తర్వాత ఫోన్ పెట్టేసి నేను ఇక్కడ లేనండి, రాజమండ్రిలో ఉన్నాను వస్తానని చెప్పేసి పెట్టేశారండి. ఒరేయ్ రాజమండ్రిలో ఉన్నారంటే రేపు రండి అని చెప్పేసి అన్నారండి. తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలు ఫోన్ చేసి మా వాళ్ళు వస్తున్నారని మాట్లాడండి అంటే వాళ్ళు ఒక ఏరియా మన శ్యామ్ గారును ధనబాబు గారు అన్న వ్యక్తి ఇద్దరు వచ్చి మాట్లాడారు. మాట్లాడితే ఇలా జరిగిందని మేము రూల్స్ ఒప్పుకోమంటే ఆయన ఒరే మనం ఈఎంఐ కట్టుకోవాలి కదా, ఏదో రూపంలో ఏదో సర్ది చేసి కట్టేసుకోరా అని చెప్పేసి అన్నారండి. నేను ఇంకేం మాట్లాడకుండా వచ్చేసామండి. అయిపోయింది. అయిపోయాక మరుసటి రోజు మళ్ళీ ఇరవై ఏడో ఇరవై ఇరవై ఏడో తారీఖు వచ్చి చాలా అంటే చాలా గొడవ చేశారండి ఇక్కడ. ఆ రోజు నా ఫోన్ పోవడం, నా కళ్ళజోడు పోవడం అదే రోజండి.
అంటే సుమారుగా ఎంతమంది వస్తున్నారు? వాళ్ళు ఏమంటున్నారండి?
పది మంది దా ఒకేసారి పది మంది ఐదు బళ్ళు ఆరు బళ్ళు వేసుకుని వస్తున్నారు. పది మంది సుమారు వస్తున్నారండి వాళ్ళు. ఏ నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేను నేను కొట్టుకుంటా తీసుకెళ్తాను, నువ్వేం పీక్కుంటా పీక్కో అంటున్నాడండి మాట్లాడితే.
కేవలం ఒక్క ఈఎంఐ ఆగిందనే.
ఒక ఈఎంఐ ఆగిందండి.
హ్మ్.
నేను స్టేట్మెంట్ కూడా అడిగాను, కానీ స్టేట్మెంట్ పెట్టట్లేదు వాళ్ళు. స్టేట్మెంట్ నేను ఆరు నాలుగు నెలల నుంచి అడిగితే నువ్వు ఈఎంఐ కట్టే పెడతాను ఈఎంఐ కట్టే పెడతాను అంటున్నారు, కానీ స్టేట్మెంట్ పెట్టట్లేదండి. లోన్ నెంబర్ ఒకటి ఇచ్చారండి అంతే మనకి.
ఇప్పటివరకు ఎన్ని ఈఎంఐలు మీరు పే చేశారు? ఇంకెంత ఉంది?
పది నాది పదహారు రెండు వే పదహారు పది రెండు వేల ఇరవై మూడులో తీసుకున్నానండి. పదహారు పదకొ పదహారు పదకొండు రెండు వేల ఇరవై మూడు ఈఎంఐ స్టార్టింగ్ అండి. నేను దగ్గర దగ్గర పద్నాలుగు ఈఎంఐలు కట్టానండి. పద్నాలుగు నుంచి పదమూడు ఈఎంఐలు కట్టే ఉంటానండి. నాది జనవరి డిసెంబర్ ఈఎంఐ పే పేమెంట్ మాత్రం చేయలేదండి. ఈ గొడవ చేస్తున్నారని చేయలేదు. రీసెంట్గా ఆ పేమెంట్ కూడా నేను పోగు చేశానండి. డబ్బులు పోగు చేశాక ఆ డబ్బులు దాద్దాం వాళ్ళకి కడదామన్న టైంకి మా నాన్నగారికి బాగాలేదండి. చాలా ఎమర్జెన్సీ అయితే నేను ఏలూరు ఆశ్రమంలో జాయిన్ చేశానండి. జస్ట్ ఈరోజే నేను మన డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చేటప్పుడు కూడా లాక్ చేసి ఉందండి నా తాళం. లాయర్ గారు ఫోన్ చేస్తే ఆయన ఫోన్ చేసి అడిగితే మేమేం వేయలేదని, మేము వెళ్ళేటప్పటికి తాళం వేసి ఉందని చెప్పేసి అంటున్నారండి.
అంటే తాళం ఎవరేశారు?
తాళం చిన్న తాళం అయితే నేను వేసానండి. పెద్ద తాళం వాళ్ళు వేసేసి వెళ్ళిపోయారండి. ఆ తాళం కూడా లోపలే ఉందండి, నేను దాసాను.
హ్మ్.
అది
మీ తాళం వేస్తున్నట్టు ఇంటికి మీకేం ఇంటిమేషన్ ఏమన్నా?
నాకేం అప్డేట్ చేయలేదు. అది మాట్లాడితే నువ్వు డబ్బులు కట్టకపోతే తాళం వేసేస్తామని వాళ్ళు అంటారండి ప్రతిసారి.
హ్మ్. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారండి? ఇక్కడ మీతో వచ్చిన తర్వాత మా
వచ్చిన తర్వాత వస్తాడండి మన ధనబాబు గారు అన్న ఆయన ఒక వస్తారండి. ఏంటి ఈఎంఐ పరిస్థితి అంటే నాకు టూ డేస్ పడుతుంది, త్రీ డేస్ పడుతుంది అని చెప్పామనుకున్నాను. ఓకే అలా కాదని ఆయన రిక్వెస్ట్గా మాట్లాడతాడు. ఈలోపు శ్యామ్ అన్న కూడా కళ్యాణ్ అన్న కూడా వచ్చి నాకు కుదరదు, నాకు ఇప్పుడు ఈఎంఐ కట్టాలి, లేదంటే తాళం వేసేస్తాను ఇదే మాట్లాడతాడు. చాలా రూడ్గా చాలా రూడ్గా మాట్లాడతాడండి.
హ్మ్. అంటే మీరు ఆల్రెడీ వెపన్స్ ఏదో ఉపయోగించారని అన్న టైప్‌లో మాట్లాడు
కర్రలు మా మా దగ్గర మేము ఎప్పుడో మా గోడ వల్ల పాము అయ్యి వస్తాయని కర్ర పక్కన పెట్టి ఉంటాను. ఆ కర్రలు పట్టుకుని వచ్చేసారండి మనం కొట్టడానికి కూడా. నాకు ఇక్కడ చేతులకి అయ్యి దెబ్బలు తగిలినాయండి. మా నాన్నగారికి కూడా తగిలినాయండి. ఇదిగోనండి మాడిపోయినాయండి.
మాడిపోయిన పది రోజులు అవుతుంది.
అంటే ఇప్పుడు హాస్పిటల్లో ఉండడం వల్ల మాడినాయండి అవి. మా అమ్మగారికి చేయి నొప్పి పట్టిందండి.
ఇదిగోండి.
ఇప్పటికీ తగ్గట్లేదండి అది.
హ్మ్. హ్మ్. సరే మీరు ఇప్పుడు మీరేం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్‌గా?
నాకు ఏదైనా న్యాయం చేయండి. ఎందుకంటే నేను కట్టనని నేను అనట్లేదు, కానీ నేను ఏ ప్రతి నెల నేను కట్టుకుంటాను. కానీ నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేక కొంచెం టైం పడుతుంది, కానీ కట్టడానికి టైం పడుతుంది.
ఈ సంస్థ దగ్గర ఇది ఎక్కడుంది? తణుకులో ఎప్పుడు
తణుకు తణుకు మీనాక్షి మెడికల్ షాప్ ఆపోజిట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. Veritas finance company private limited.
ఎప్పుడైనా ఎళ్లారండి అక్కడికి?
నేను వెళ్ళలేదండి. మా ఫాదర్ అమౌంట్ కడతాకి వెళ్ళారు.
నేను వెళ్ళాను. హ్మ్.
ఫస్ట్ నేను తీసుకున్నది అయితే కనుక తాడేపల్లిగూడెం బ్రాంచ్లో ఇచ్చారండి. తాడేపల్లిగూడెం బ్రాంచ్ ఇచ్చాక వీళ్ళ తణుకులో బ్రాంచ్ ఓపెన్ చేశారండి.
అంటే అయితే ఇంటికి మామూలుగా వచ్చారండి దీపావళి నాడు.
ఆ! సరే మీరు చెప్పండి. హ్మ్.
అంతకుముందు రోజు వచ్చారండి మా ఇంటికి. వస్తే కడతామండి, మాకు మా అబ్బాయి ఎక్కడే ఉంటాం మా నాన్న కొంచెం ఇబ్బంది పడుతున్నామండి, మాకు ఇబ్బందిగా ఉండి కడతామంటే ఇప్పుడు కట్టేయాలన్నారండి. మేమేం చేసాం, మీ నాన్న ఎక్కడ చోట పడదాంలే అయితే కడతాంలే రేపు కడతాంలే అన్నామండి. దీపావళి నాడు వచ్చారండి. పది మొత్తం ఎనిమిదింటికి వచ్చారండి పొద్దున్న. ఎనిమిదింటికి వచ్చిన వాళ్ళు సాయంకాలం ఐదింటి వరకు కూడానండి. ఐదు ఆరింటి వరకు ఇక్కడే ఉన్నారండి. ఈ లోపల ఈయన బయటికి సొరకట్టుకు వెళ్ళారండి పెట్టేసి కడదామని. ఈ లోపల ఆయన ఏదో అక్కడ ఎవరు లేరనండి, అక్కడ అప్పుడు ఉండిపోయారండి ఈయన. ఉండిపోతే ఈ లోపల టార్చర్ అయిందండి, ఒక రకంగా టార్చర్ అండి. ఏమ్మా ఏదో డబ్బులు మీ ఆయన వెళ్ళాడు అంటే ఏదంటే కడతారు ఉండండి మరి ఏం చేస్తామండి, వెళ్ళారు కదా పట్టుకుని వెళ్ళారు కదండి తెచ్చి కడతారంటే అస్సలు కుదరదు ఇప్పుడు కట్టాలి మీరు అని అండి. అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి పోనీలే ఎవరైనా నా బిడ్డలంటే వాళ్ళంటే అని కుర్చీలు కూడా వేసేదాన్ని అండి నేను కూర్చోడానికి. ఎక్కడెక్కడ దిగుతుంది కానీ కుర్చీలో కూకోండి అని. ఇక్కడ అంతా అక్కడెక్కడ ఉండేవారండి. వెళ్ళి నేను కూర్చోండి అమ్మ ఇక్కడే కూర్చోండి మాకు ఇబ్బంది ఏం లేదు అని అన్నానండి. సాయంకాలం ఐదు ఆరు అయిపోయిందండి. ఐదు ఆరు అయినా ఈయన రాలేదండి అసలు ఇంటికి. ఈయన రాలేదు. పిల్లోడు ఫోన్ చేసి అమ్మ నువ్వు కంగారు పడకు నువ్వు కంగారు పడకు అని చెప్తున్నారండి నాకు. చెప్తుంటే ఐదు నిమిషాల్లో నాకుందండి పచ్చి బూతులండి, లంజి అన్న కూడా లంజి అన్న కూడా అనేసారండి. మా పిల్లోడిని నేను మీ పిల్లోడు ఎక్కడున్నా సరే కాళ్ళు చేతులు ఎరక్కొట్టి తీసుకొచ్చి కట్టేస్తానని చెప్పారండి ఆ పిల్లోడిని. మాకు గానో పిల్లోడు అసలు అనండి మేమిద్దరం కూడా భయపడిపోయండి. ఇద్దరం కూడా ఎందులో దిగిపోదామని ఈయన గొడవండి. అదొకటి మళ్ళీ భీష్మ పడిపోతే అండి నేను యాక్టింగ్ చేస్తున్నాను అన్నారండి. ఇలా పడిపోతే ఇక్కడికి నీళ్ళు కొట్టాను మొఖానికి, లోనకి తీసుకెళ్ళి ఒక్కదాన్ని ఈడ్చుకుని తీసుకెళ్ళి పొడికేసండి. పిల్లోడు ఫోన్ చేస్తే నెంబర్ కూడా నొక్కుతూ రాదండి నాకు చెల్లయ్యని. ఆ పైన ఉన్న నెంబర్ చూసండి పిల్లోడిదని నొక్కుతాడు ఎత్తాడండి. అమ్మ నాన్న పడిపోయి ఇవన్నీ చెప్తాడు కంగారు పడతాడని చెప్తూ మానేసండి. నాన్న పడిపోడమ్మా అంటే అయితే డాక్టర్ గారు ఫోన్ చేస్తాను, డాక్టర్ గారు ఫోన్ చేశారండి. డాక్టర్ గారు వచ్చేటప్పటికి పాప డాక్టర్ గారు వచ్చండి ఇంజక్షన్ చేస్తాం, ఇంజక్షన్ వద్దండి ఇప్పుడు బీపీ బాగా ఎక్కువ ఉందనండి, కానీ నీళ్ళు అయ్యి ఉండండి. యాపిల్ జ్యూస్ డాక్టర్ గారు తెచ్చిచ్చారండి. ఆ యాపిల్ జ్యూస్ తెచ్చిచ్చాక యాక్టింగ్ చేస్తున్నారని ఈదిలోకి వెళ్ళి యాక్టింగ్ అని చెప్పుకుంటున్నారండి. అలా యాక్టింగ్ చేస్తున్నారా మీకు అలాగే అంటున్నామంటే నువ్వు ఎదొకరు చెప్పు లంచ్ కానా అని అడిగారండి.
సుమ్ సుమారుగా వాళ్ళు ఎంతమంది వస్తున్నారు?
ఏం సార్
వచ్చిన తర్వాత ఏ
మొత్తం వస్తున్నారండి. ఒక్కోసారి అయితే ఆరుగురు ఐదుగురు వస్తున్నారు, ఒకసారి పది మంది అండి. పది మంది కూడానండి ఎక్కడ కదులుతలేదండి మనుషులకి. ఎక్కడ భోజనానికి అని ఏం లేరు కదండి. భోజనానికి కూడా వెళ్ళకుండా అండి ఓ మనిషి ఇక్కడ ఉన్న నా దగ్గర కాపలండి ఉన్న వాళ్ళు వెళ్ళి తిని వచ్చారండి. మళ్ళీ ఆ పిల్ల నేను ఉన్నానా లేదని మళ్ళీ ఒకళ్ళు చూస్తాకు వచ్చేవారండి. మళ్ళీ సాయం భోజనానికి వెళ్ళి వచ్చి మళ్ళీ అన్ని అందరూ వచ్చి కూకునేవారండి.
ఏ ఫైనాన్స్ అమ్మా ఇది వచ్చేవాళ్ళు మీకు తెలుసా అది? వాళ్ళది ఆహ్, ఎంత తీసుకున్నారో ఐడియా ఉందా?
ఇరవై అండి, ఇరవై తీసుకున్నామండి.
హ్మ్. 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 హ్మ్.
అంత బాధ పెట్టారు.
ఒక
దీపావళి నాడైతే అండి ఇంకా ఐదు నిమిషాలు మా పిల్లోడు సెల్లో కొట్టేస్తున్నాను అన్నాడండి.
హ్మ్. హ్మ్.
కొడుతున్నారమ్మా మీరు కంగారు పడకండి అంటే, మీ అబ్బాయి కొట్టడమ్మా మాకు అనవసరం మీ అబ్బాయి గురించి, మీ అబ్బాయి ఎక్కడ దొరికిన కాళ్ళు చేతులు ఎరక్కొట్టి మరి తీసుకెళ్తాం ఏంటనుకున్నావు అని అంటే, నాకు గానో పిల్లోడు చెయ్యండి నేను ఏం చేయాలో అదే చేస్తాను నేను అవుతేని అని నేను అనేదాన్ని.
హ్మ్.
పిల్లోడి మీదకి వచ్చాకండి పిల్లోడి మీద కర్రట్టుకుని వచ్చేసారండి. అది అక్కడ చుట్టూ ఉంటే అండి ఆ చుట్టూ కూడా తీసేసారు. ఇదేంటి నా ఇంటికి వచ్చి నువ్వు నాకు నా పిల్లల మీద కర్ర తెస్తావేంటి, నా ఇల్లు నీ ఇల్లు అనుకుంటున్నావని నేను అడిగానండి.
హ్మ్.
అడిగినా సరే అసలు గెంటి పడేసి నేను మయంగా వెళ్ళిపోయాను. పిల్లోడు ఎక్కడ కొట్టి తగిలేస్తాను నన్ను ఇలా చేతులతో గుంజేసాడండి. ఈ గుంజేస్తున్న చెయ్యి అంతా వాసిపోయిందండి నాకు.
ఏ దీపాలు ఒక్క క్షణంలో ఉన్నామండి. వేయకుండా మా పిల్లోడు సెల్ల వేసాడండి లోపల. రాదమ్మా నీ సెల్ల తాళం వేసి ఇచ్చే తాళం నేను వేయనని అన్నాను. మీరు వేసుకోండి అంటే ఈ పక్క ఈ పక్క తలుపులు చూసారండి. ఆ పక్క వేసేసే ఉందండి. ఈ పక్క వేసి కొంచెం తలుపు తీసుంటే లోనకి వచ్చి తలుపు వేసేసుకునండి, తాళం వేసేసుకునండి, బయటికి వెళ్ళిపోయారండి. మీరు ఏం చేసి బట్టలు జత బట్టలు కానీ ఏం తీసుకోలేదండి. నేను ఇలాగే ఉండిపోయినాను. ఇప్పుడు ఎలా ఉన్నాను అలాగే ఉండిపోయానండి. పొద్దునుంచి అన్నం కానీ ఏం తినకుండా అలా లేక అలా కూర్చుని ఉండిపోయానండి వాళ్ళ గురించి. ఇలా బయటికి వెళ్ళి ఒక ఐదు నిమిషాల కంటే మా అబ్బులు మెసేజ్ వచ్చినట్టు ఉందండి. మెసేజ్ వచ్చి చూసుకున్నారండి. చూసుకుని వేసినట్టున్నారనండి. ఏమనుకున్నట్టు ఇదిగోండి అండి డబ్బులు ఇదేంటి మరి పట్టుకుపోతా అన్నారు కదా, అది ఆయన ఎప్పుడైతే ఇస్తారో అప్పుడు ఎవరో ఒకళ్ళు వస్తారు, మా ఇంటి సైకిల్ తప్ప బండి రాదు, అవి వచ్చినప్పుడు ఎవరో ఒకరు కూడా మీరు తాళం ఇచ్చేయండి మాకు అని చెప్పానండి నేను. లోపల మళ్ళీ డబ్బులు అందగానే అండి మళ్ళీ పైకి తెచ్చి నాకు ఇచ్చారండి. మీకు కూడా మమ్మల్ని ఎంత బాధ పెడుతున్నారంటే మీరు సత్య సావండి అమ్మా, లేకపోతే ఏదో మాకు అనవసరం, మా డబ్బులు మాకు ఇవ్వండి అండి. గొడవ అండి ఇంటికి వచ్చి చాలా బాధ పెట్టారండి. చాలా నలిగిపోయామండి మేము. నిజంగా నేనైతే ఎందులో దూకేద్దాం అండి. ఎందులో అంటే పిల్లోడు ఏమైపోతాడు, మనం దూకేస్తే మన దారి మనం చూసుకుంటే ఆ పిల్లోడు ఏమైపోతాడని అలాగా ఊగ పట్టుకుందండి. తిన్నా తినకుండా ఇప్పుడు ఇలా పాడైపోయామండి. ఈ లోన్ తీసుకున్నాం, ఏ లోన్ తీసుకున్నా కానీ ఇంత బాధ ఇప్పుడు ఎరగలేదండి మేము అసలు. వీళ్ళు ఇచ్చాక తాచరండి, రాత్రి భరించలేక ఇలాగ అయిపోయామండి మేము.
మీరు చివరికి ఏం చెప్పాలనుకుంటున్నారమ్మా మరి?
మాకు న్యాయం చేయండి అంతే. మాకు మా డబ్బులు మేము కడతామండి, మాకు వద్దు వాళ్ళ డబ్బులు మాకు వద్దండి, న్యాయం చేయండి మాకు. మమ్మల్ని ఇంటి మీద కొత్త కర్రలు తీసేస్తాం. నా ఆడదాన్ని చూడకున్న బూతులని పచ్చి బూతులు ఆడదాన్ని చూడ గుండెల మీద చేతి గెంటేస్తున్నారండి. ఒకళ్ళిద్దరు కాదండి, నలుగురు ఐదుగురు వచ్చేస్తున్నారు. ఒక్కళ్ళ మీదకి నలుగురు ఐదుగురు వచ్చేస్తున్నారు, ఇద్దరి మీదకి నలుగురు ఐదుగురు వచ్చేసారండి. అలాగే ఒక్కో ఆయుధాకండి, ఒకే ఒక్కో ఆయుధాకండి. తలుపు కూడా వేసి తాళం వేసి ఏం చేద్దాం చూస్తామని ఇవ్వరండి.